Hi everyone, this is Elizabeth. Welcome to Eli's World. అందరూ ఎలా ఉన్నారండి? నేను రోజు ఒక వీడియో పెట్టాలనుకున్నాను కానీ పెట్టదలుచుకోలేదండి. చాలా టైం అయిపోతుంది నాకు వేస్ట్, ప్లస్ రెస్పాన్స్ అనేది అంత మంచిగా అనిపించలేదు. అందుకనే వారానికి 2 రోజులే పెడతాను. ఒకటి బుధవారం వస్తుంది, ఇంకొకటి ఏమో శనివారం వస్తుంది అన్నమాట. ఈరోజు వీడియో ఏంటంటే, మా Eli's World WhatsApp group family members నాకు బర్త్డే సెలబ్రేషన్ చేశారండి. నా బర్త్డే యాక్చువల్గా సెప్టెంబర్ 26th అన్నమాట. అయితే సెప్టెంబర్ 25న రాజ్కుమార్ గారు నన్ను పిలిచారన్నమాట. సో నేను మా హస్బెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాము. అలాగే ఆవిడ కమలా గారిని, ఇంకా సునీత గారిని, మీనా గారిని కూడా ఇన్వైట్ చేశారు. వాళ్ళందరూ వచ్చి నాతో కేక్ కట్ చేపించి, మళ్ళీ ఇంకా వాళ్ళేమో గిఫ్టులు, మళ్ళీ రాజ్కుమార్ గారు ఒక పసందైన విందు భోజనం, ఇవన్నీ ఏర్పాటు చేశారు. అసలు చాలా అంటే చాలా ఆనందం అనిపించింది. నిజంగా ఎక్కడెక్కడ వాళ్ళు ఈ మొక్కలు ఎంత బాగా కలిపాయో కదా అని అనిపించింది. ఆ సందర్భం నన్ను హృదయానికి హత్తుకుందండి. చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. 26thనేమో మా ఇంట్లో బర్త్డే జరిగింది. నేను ఎప్పుడు ఎవరి బర్త్డేకి నేను ప్రేయర్ పెట్టిపించుకుంటాను అనమాట. దేవుడు ఇన్నాళ్ళు చల్లగా కాపాడాడు మనల్ని అనేసి కృతజ్ఞతగా అలా జరిగింది. అయితే 25thని వాళ్ళు చేయడానికి కారణం ఏంటంటే, 26th రోజే, అంటే నా బర్త్డే రోజే రాజ్కుమారి గారు వాళ్ళ హస్బెండ్ బర్త్డే, అదేవిధంగా కమలా మేడం వాళ్ళ మనవడు బర్త్డే అన్నమాట. కమలా మేడం వాళ్ళ మనవడు ఫోటో ఇక్కడ బర్త్డే నేను పెడుతున్నాను. ఆ బాబును కూడా విష్ చేయండి.
Happy birthday Avyan.
ఆ బాబు పేరు Avyan. Avyan happy birthday, belated happy birthday. అదేవిధంగా రాజ్కుమార్ గారు వాళ్ళ హస్బెండ్ పేరు వచ్చి రామకృష్ణ గారు. రామకృష్ణ గారు హ్యాపీ బర్త్డే, బిలేటెడ్ విషెస్ ఇద్దరికి కూడాను. సో ఈ సందర్భంగా నాకైతే బాగానే గిఫ్ట్లు వచ్చాయి. సో నేను కూడా మీకు ఏదైనా గిఫ్ట్ ఇస్తే బాగుంటుంది అనిపించింది. సో నేను మీకు ఏంటంటే ముగ్గురికి ఎడీనియం ప్లాంట్స్ గిఫ్ట్ కింద పంపించాలనుకుంటున్నానండి. వాళ్ళు లోకల్ అవ్వచ్చు, నాన్ లోకల్ అవ్వచ్చు, నో ప్రాబ్లం. అబ్రాడ్ వాళ్ళు మటుకు వద్దండి, నేను అబ్రాడ్ పంపించలేను. సో ఏంటంటే క్రైటీరియా, నాకు ఈ వీడియోకి ఖచ్చితంగా 100 లైక్స్ రావాలి, 100 కామెంట్స్ రావాలి. ఈ రెండు క్రైటీరియాస్ ఫుల్ఫిల్ అయితే మటుకు ఆ 100 కామెంట్స్లోంచి నేను తప్పకుండా ముగ్గురిని లక్కీ డ్రా తీసి వాళ్ళకైతే ఖచ్చితంగా నేను ఎడీనియం ప్లాంట్స్ పంపిస్తాను. అది కూడా ఫ్లవర్తో ఉన్నవి. ఆ ఎడీనియం ప్లాంట్స్ ఏంటో కూడా ఇప్పుడు మీకు చూపించేస్తాను.
ఒకటి నాకు ఎంతో ఇష్టమైన ఎల్లో కలర్ ఎడీనియము, ఇంకొకటి చాలామందికి ఇష్టమైన పింక్, థర్డ్ కలర్ మటుకు సస్పెన్స్, ఏది ఫ్లవర్తో ఉంటే అది పంపిస్తా. థర్డ్ది. ఈ మూడు మటుకు పంపిస్తాను. కావాల్సిన వాళ్ళు ఖచ్చితంగా కామెంట్ అనేది పెట్టాలి, లైక్ అనేది కొట్టాలి. చెప్పాను కదా, 100 కామెంట్స్ 100 లైక్స్ ఈ వీడియోకి ఖచ్చితంగా రావాలి. అందులో ముగ్గురిని సెలెక్ట్ చేసి వాళ్ళకి పంపిస్తా.
కింద గాలి ఓకే.
చాకేదండి నైఫ్ చేసిన కట్ చేయండి.
రేపు చేస్తారు వర్షం కేక్.
చిన్ని పెద్దగా వేసుకోండి.
Happy birthday to you, happy birthday to you, happy birthday to dear Elizabeth, happy birthday to you.
నేను పెట్టాలి కదా, మీరు పెట్టేస్తున్నారు కదా. okay.
వదలండి sister.
okay,
Varsha గారు thank you so much Varsha గారు.
తీసుకోండి తీసుకో, మీరు తీసుకోండి, తీసుకుని నోట్లో పెట్టుకుని ఫోటో తీస్తారు కదా.
అది ఆపరా, అది మంటని.
రైట్,
మీరు పెట్టండి, మీరు రండి.
నేను మాస్టర్
పాస్టర్ గారు ఫస్ట్
okay okay, thank you.
జేమ నువ్వు కూడా దా.
అమ్మగారికి జయమ్మ
డాడీకి పెట్టు.
డాడీకి పెడతా, నీకు పెడతా, జయమ్మకి పెడతా, అందరికీ పెడతా.
అమ్మగారు చేయట్లేదా?
Sister
చేయట్లేదు, మీరు పెట్టండి.
okay okay,
జయమ్మకి.
మీరు కొన్ని పెట్టండి రండి. ఫ్రీగా ఫోటో తీయండి. ఓకేనా?
ఓకే,
వీడియో తీస్తే సరిపోద్ది.
వస్తున్నాయా సరిగ్గా?
ఇంకో జమ్మ
నువ్వు కూడా పెట్టి జాగ్రత్త.
శరత్గా పెడదాం.
నేను తీస్తాను. ఇల్లు
శరత్ కదా జరా my John జిగురి శరత్ చంద్ర.
ఇల్లు
నాకు పెట్టమరే. Thank you.
Photo తీయాలా?
చూడండి, ప్రార్థన సాయం చేసా నీకు వందనాలు. సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరు యేసు శ్రేష్టమైన నామమున వేడుకుంటున్నాం తండ్రి.
ఆమేన్.
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ శక్తి అతి శ్రేష్టమైన వాక్యం నింపి మహిమ ఘనత ప్రభావాలు పొందునుగాక.
ఆమేన్. Praise Lord. Praise Lord.
Thank you.
Feeling very happy.
Happy birthday to you. Happy birthday, dear Elizabeth. Happy birthday to you. May God bless you, dear. May God bless you, dear. May God bless you, dear.
Thank you madam.
Happy birthday to you.
నాకంటే నా ఫ్యామిలీ వీళ్ళందరూ, మీ అందరూ కూడా చాలా హ్యాపీగా ఉంది ఫీలింగ్.
ఇప్పుడు గులాబీ వస్తుంది. ఇప్పుడు ఏడు చేస్తారట ఎలిజబెత్ గారు.
ఇప్పుడు ఏడుపు రావట్లేదు నాకు, ఇంకా ఏమనుకోవద్దు, తెచ్చుకుని ఏడవలేను.
ఏడవకు ప్లీజ్.
మంచి కేక్ కటింగ్, కేక్ కూడా కటింగ్ చేయించారు కదా.
అందుకనే. కేక్ కట్ చేయించారు రాజకుమారి గారు, thank you so much. Kamala madam, thank you so much. Meena, thank you so much. And Sunitha, thank you so much. అందరికీ చాలా thanks. Mister Nagaraj, నీకు కూడా thanks. And మా బ్రదర్కి కూడా చాలా thanks.
తిన్నావు కదా, చెప్పు.
అఖిల thanks, అందరికీ thanks.
అది కూడా.
ఫుడ్ పర్వాలేదు, చాలా thanks.
లాస్ట్ కదండి.
Raj Kumar గారి గార్డెన్ అయితే చాలా బాగుంటుందండి. ఆల్రెడీ మన ఛానల్లో వీడియో ఉంది, చూడని వాళ్ళు ఉంటే చూడండి. సో పనిలో పనిగా అందరూ కూడా మిద్దె ఎక్కేసి మొత్తం గార్డెన్లో తిరిగి ఎంతో ఎంజాయ్ చేసామండి.
వంకాయ చెట్టు ఇది 2 టైమ్స్ వచ్చినాయి, పెద్ద పెద్ద కాయలు, ఇంత ఇంత వంకాయలు. ఇది థర్డ్ టైం పూత.
Thank you madam.
కూడా వచ్చేస్తుంది.
క్యాలీఫ్లవర్ కూడా మీరు ఇచ్చింది.
సొరపాదులు అవన్నీ అప్పుడు బాగా వచ్చాయి.
ఓ వచ్చింది, వావ్,
క్యాలీఫ్లవర్ వచ్చింది, చూసుకోలేదా?
వచ్చింది మేడం.
పువ్వు వచ్చింది, పువ్వు వచ్చిందంటే మీరు మాట్లాడుతున్నారు.
చూసుకోలేదా?
నేను చూడలేదు.
క్యాలీఫ్లవర్ వచ్చేసింది.
అది ఎక్కడో ఉంది, నాకు కనిపించలా.
జాగ్రత్తగా పెట్టండి, మూలకు పెట్టండి. ఇంకా ఇగో రాజకుమార్ గారి గార్డెన్లో బాదంకాయ కూడా వచ్చింది. మరి మీకు కనపడుతుందో లేదో నాకు తెలియదు కానీ బాదంకాయ వచ్చింది. ఆ చిక్కుడుకాయలు. ఇంకా ఇది ఏంటి చెట్టు ఎంత పెద్దగా ఎదిగేసింది?
చాలా పెద్ద చెట్టు.
అడవి మామిడి. అడవి మామిడి ఏంటి ఇలా ఎదిగింది? బీభత్సంగా కాయలు కాసిందా?
కాయలేదండి, ఇంకా కాస్తుంది.
ఇంకెప్పుడు కాస్తుందండి బాబు. ఇగో కమలా మేడం, మీరు ఫీల్ అయిపోతున్నారు. ఇలా అడవి మామిడికి ఇప్పుడు ఒక కాయ రాలెట్.
అవును మరి, నేను చెప్పేది నేను ఇచ్చిందే తల్లి, అది కూడా నేనే అందుకే.
ఇది ఎంత పెద్దగా ఉందో, ఎంత పెద్ద ఉందో.
మరి ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. క్రొత్తగా చూస్తున్న వాళ్ళు మనకి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మరో మంచి కంటెంట్తో మీ ముందర ఉంటాను. అంతవరకు సెలవు, బాయ్.